హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను మా NT scan గురించి అయితే చెప్తున్నాను. ఓకే, ఇది వచ్చేసి ఎప్పుడు చేస్తారు, ఎవరు చేయించుకోవాలి, ఎప్పుడు చేయించుకోవాలి, చేయించుకోకపోతే ఏమవుతుంది, మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా అని చెప్తున్నాను, చూసేయండి. సో ప్లీజ్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే నాకు ఒక బూస్టప్గా ఉంటుందన్నమాట. సో చూసేద్దామా మరి, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఈ NT scan అనేది ఎలా చేస్తారంటే మనకి కడుపు మీదుగా చేస్తారనమాట. ఓకే, యూట్రస్ ద్వారా కాదు, కడుపు మీదుగా అయితే చేస్తారు. NT scan is nothing but nuchal translucency అనమాట. ఈ NT scan అనేది ఎప్పుడు చేస్తారంటే యాక్చువల్గా అయితే నాకు చేసింది 12 వీక్స్ 2 డేస్ అయిందనమాట. అప్పుడు చేయించుకున్నాను. మామూలుగా అయితే ఇది ఎప్పుడు చేస్తారంటే 11 వీక్స్ నుంచి 13 వీక్స్ లోపల అయితే చేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకి రిజల్ట్ అనేది అయితే వస్తుందన్నమాట. సో దీని డీటెయిల్స్ అయితే చూసేద్దామా మరి. సో ఫస్ట్ యూట్రస్ అన్నమాట. అంటే యూట్రస్లో అంటే ఏమంటారంటే గర్భసంచిలోనే సింగిల్ లైవ్ అంటే ఒకటే బిడ్డ అనమాట. సింగిల్ లైవ్ అంటే ఒకటే బిడ్డ, లైవ్ అంటే బ్రతికి ఉంది అని. ఓకే, సింగిల్ అంటే ఒకరు, అట్లా ఇద్దరు అయితే డబల్, ట్విన్స్, ట్రిపుల్ అని రాసుంటారనమాట. ఓకే, అండ్ వచ్చేసి క్రౌన్ రంప్ లెంత్ అనమాట. CRL 5.65 centimetres ఉంది. ఇది యాక్చువల్గా వచ్చేసి ఫీటల్ హార్ట్ రేట్ వచ్చేసి పర్ మినిట్కి 171 BPM ఉందన్నమాట. ఓకే, అన్నీ కూడా క్లియర్గానే ఉన్నాయన్నమాట. నాకు ప్లెజెంటాలో వచ్చేసి ఇది వచ్చేసి పోస్టీరియర్ వాల్ అనమాట, అంటే వెనుక భాగం అన్నమాట. ఇవన్నీ కూడా మొత్తం 3గా ఉంటాయన్నమాట, anterior, posterior and low lying placenta అని చెప్పేసి. ఓకే, లో లైన్ ఉన్నట్లయితే కనుక చాలా ప్రాబ్లం అవుతుందన్నమాట. సో సర్విక్స్ లెంత్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి 3.3 సెంటీమీటర్స్ OS closed అనమాట. ఇది మామూలుగా సర్వీక్స్ లెంత్ అనేది ఎంత ఉండాలంటే 2.5 కన్నా ఎక్కువగా ఉండాలన్నమాట. అంతకన్నా తక్కువగా ఉంటే ప్రాబ్లం అన్నమాట. ఓకే, OS closed అనేది ఏంటంటే మా ఇప్పుడు నేను పక్కనే పిక్చర్ అనేది పెడతాను, దాన్ని బట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. ఓఎస్ క్లోజ్డ్ అనే అది కనుక సర్వీక్స్ ఓఎస్ క్లోజ్డ్ అనే క్లోజ్ కాకుండా ఉంటే కనుక మనకు ఎప్పుడైనా కూడా సెకండ్ ట్రైమిస్టర్లో కూడా మనకి అబార్షన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇదైతే మాత్రం క్లోజ్ అయ్యే ఉండాలి, ఓపెన్లో ఉండద్దు అనమాట. నేను పక్కనే ఇమేజ్ అయితే పెడతాను, చూడండి, మీకే అర్థమవుతుంది. ఈడీడీ అనమాట. ఇది వచ్చేసి ఎక్స్పెక్టెడ్ డెలివరీ డేట్ వచ్చేసి జూలై 7, 2023కి ఇచ్చారు. ఓకే, ±1 వీక్ అనమాట. ఇది NT వాల్యూ వచ్చేసి 1.3 mm ఉందన్నమాట నాకు. ఇది మామూలుగా అయితే ఎంత ఉండాలంటే 3.3 వరకు ఉండొచ్చు. ఆ పైన ఉంటే ఏమవుతుంది అంటే ఇది మామూలుగా అయితే ఎవరికంటే ఎలా అంటే మా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే NT వాల్యూనే అనమాట. ఎక్కువగా చూడడానికి మాత్రం ఇది చేస్తారనమాట NT scan అనేది. ఇది వచ్చేసి 3.3 వరకు 3.5 వరకు ఉండొచ్చు. 3.5 నుంచి ఎక్స్ట్రా ఉంటే కనుక ప్రాబ్లం అవుతుంది అనమాట. ఏంటంటే అది ప్రాబ్లము ఎక్కువగా మేనరికం పెళ్ళిళ్ళు ఇలా కనుక చేసుకున్న వాళ్ళైతే 30 అబోవ్ ఏజ్ ఉన్న వాళ్ళు ఇలా కనుక పిల్లలకి ట్రై చేస్తుంటారు కదండి, వాళ్ళు కనుక ఇలా అయితే కనుక ప్రాబ్లం వస్తుందన్నమాట. అది ఏంటంటే మెడ భాగంలో, మెడకు వెనక భాగంలో ఒక క్రోమోజోమ్ల అబ్నార్మాలిటీస్ వల్ల, క్రోమోజోమ్ల ప్రాబ్లమ్స్ వల్ల వచ్చేసి ఒక లిక్విడ్ రూపంలో ఉంటుందన్నమాట. సో అది మనకు ఎంత థిక్గా ఉండాలంటే 1.3 నుంచి 3.5 వరకు అయితే ఉండొచ్చు. అది ఏంటంటే మనము 13 వీక్స్ వరకు అయితే చేసుకోవచ్చు కదండి. ఆ పైన చేసుకుంటే ఆ లిక్విడ్ అనేది మనకి బాడీలోకి ఫామ్ అయిపోతుంది అనమాట. కాబట్టి మనం 13 వీక్స్ లోపలనే చేసుకోవాలి. నేను ఇక్కడ మీకు ఇమేజ్ కూడా అని పెడుతున్నాను, పక్కనే చూసేయండి, మీకే అర్థమవుతుంది ఎలా పుడతారు ఏంటి అనేది. అది ఒక లావుగా ఉంటుందన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఈ యొక్క NT scan అనేది చేస్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నాజల్ బోన్ సీను, అంటే bones and stomach bubble seen, spine, limbs అన్నీ కూడా చూసారు. అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. సో ఈ స్టమక్ బబుల్ సీన్ అంటే చాలా మేము కంగారు పడ్డామండి. ఏంటంటే ఈ NT scan చేసింది వేరే హాస్పిటల్కి మాకు ఇచ్చారనమాట. అది మేము చూపించుకునే హాస్పిటల్స్లో అయితే లేదు, ఇది భద్రా డయాగ్నోస్టిక్ అనే దాంట్లో ఇచ్చారు మాకు. సో అక్కడికి వెళ్ళి చూపించుకునేసరికి టైం అయిందనమాట. సో ఈ స్టమక్ బబుల్ సీన్ అంటే ఏంటి అనేది అర్థం కాలేదు. సో ఇది అనేది మనకి ఉండాలి అనమాట ప్రతి ఒక్కరికి కూడా. చాలా వరకు ఉండదంట కొంతమందికి, ఇది ఉంటేనే మంచిదంట. అంటే అడిగాము, ఏమనుకున్నా అంటే నేను ఇంకా వాటర్ బబుల్స్ అంటే నీటి బుడగలనే ఏదో అనుకొని భయపడ్డాము వాటర్ స్టమక్ బబుల్ అంటే, కానీ కాదు. ఆ యొక్క బేబీ ఉంది కదండి, దాని చుట్టూ ఉంటుందంట ఇది కూడా అని. స్టమక్ బబుల్ సీన్ అని వస్తే ఎవ్వరు కూడా కంగారు పడకండి. సో నాకు వచ్చింది కాబట్టి మేము కంగారు పడ్డాం, భయపడ్డాం కాబట్టి చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా చూస్తారనమాట. సో ఇంప్రెషన్ వచ్చేసి ఇదే అన్నమాట. ఇంప్రెషన్ కూడా అని సింగిల్ లైవ్ ఇట్లా అని చెప్పేసి రాశారు, ఓకే అని చెప్పేసి. గెస్టేషనల్ ఏజ్ వచ్చేసి 12 వీక్స్ 2 డేస్ అయిందనమాట. ఇది నా యొక్క NT scan యొక్క రిపోర్ట్ అనమాట. సో దీని తర్వాత మనకు ఇవన్నీ ఇచ్చారండి పిక్చర్స్, ఇవేమీ కూడా మనకు అర్థం కావు. చూసారా, మీకు అన్నీ కూడా చూపిస్తున్నాను, మనకేమీ అర్థం కావండి ఇవి. ఓకే, ఇట్లా 2 పేపర్స్గా అయితే ఇచ్చారు మాకు. సో ఒక పేపర్గా అయితే ఇచ్చారు చూడండి. ఇంతే అన్నమాట ఈ NT scan యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం. మెడ వెనక భాగంలో ఒక లిక్విడ్ ఉంటుందన్నమాట. అలా ప్రాబ్లమ్స్ వల్ల ఏమైనా ఆ లిక్విడ్ అనేది బాడీలోకి చేరిపోతే ప్రాబ్లం అవుతుందన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మెడ వెనక అంటే ఉబ్బినట్టుగా ఉంటుంది పిల్లలకి, ఎట్నో పుడతారు. సో దానివల్ల ఆ యొక్క NT scan value ఎంత ఉంది అనేటువంటి ఉద్దేశంతోనే చూస్తారనమాట. ఈ NT scan యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అదే అన్నమాట. ఓకే, సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా ముందుకెళ్తుందన్నమాట. మీకు.